Bigg Boss Telugu season 9 September 7న అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ సీజన్లో సెలబ్రిటీలు మరియు కామన్స్ కలిపి మొత్తం 15 కంటెస్టెంట్స్ హౌస్లో అడుగుపెట్టారు. మధ్యలో 6 వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కూడా వచ్చాయి. ఇప్పటి వరకు దాదాపు 11 కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యారు. అయితే ఇంకా 10 కంటెస్టెంట్స్ హౌస్లో మిగిలి ఉన్నారు. Emmanuel, Tanuja, Kalyan, Demon Pavan, Ritu Chowdary, Suman Shetty, Gaurav, Nikhil, Divya Nikhita, సంజనాలు హౌస్లో ఉన్నారు. ఇప్పటికే ఈ షో 10వ వారంలోకి అడుగుపెట్టింది. అంటే ఈ షో ఫినాలికి చేరుకుంటుంది. ఇంకా కేవలం 5-6 వారాలు మిగిలి ఉండటంతో టాప్ 5 కంటెస్టెంట్స్ కోసం సోషల్ మీడియాలో సరికొత్త చర్చలు మొదలయ్యాయి. శ్రీనివాస సాయి 9వ వారంలో ఎలిమినేట్ అయినప్పటికీ హౌస్మేట్స్ గురించి కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ చేశాడు. అతను Tanuja, Immanuel వన్ మరియు సుమన్ శెట్టిను గట్టి పోటీదారులుగా పేర్కొన్నాడు. Tanuja, సంజన, డీమాన్ పవన్, emmanuel మరియు కళ్యాణ్లను టాప్ 5లో ఉండే అవకాశమున్నవారిగా పేర్కొన్నాడు. ఇక ప్రేక్షకుల ఓటింగ్, టాస్కుల్లో ప్రదర్శనలను బట్టి చూస్తే Tanuja, సంజన, డీమాన్ పవన్, emmanuel, కళ్యాణ్లు ఖచ్చితంగా టాప్ 5లో ఉండే అవకాశం ఎక్కువగా ఉందని తెలుస్తోంది. అలాగే సుమన్ శెట్టి, రీతూ చౌదరి టాప్ 5లో ఉంటారని కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అయితే టైటిల్ రేస్ మాత్రం Tanuja, emmanuel మధ్యనే ఉంటుందని మెజారిటీ ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు.